మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఏపీలో ఇప్పుడే కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాలకు పరుగులే పరుగులు పెడుతున్నారన్నమాట. ఇక్కడ జనవరి నుంచి ఛార్జీల పెంపే అవకాశం, దీంతో రిజిస్ట్రేషన్ కోసం కొనుగోలుదారులు పరుగులు. ఏపీలో నేడు ఒక్కరోజే రెట్టింపు రిజిస్ట్రేషన్లు. ఏపీలో రిజిస్ట్రేషన్ ఛార్జీలు వచ్చే ఏడాది జనవరి నుంచి పెరుగుతున్నట్లు వార్తలు వస్తున్న నేపథ్యంలో రాష్ట్రంలో సబ్ రిజిస్టర్ కార్యాలయాలు రద్దీతో కిటకిటలాడుతూ ఉన్నాయి. ఇప్పటికే ఛార్జీల పెంపుదలపై ప్రతిపాదనలు అధికారులు ప్రభుత్వం ముందుంచారు. జనవరి ఒకటి నుంచి కొత్త రిజిస్ట్రేషన్ ఛార్జీలు అమలు చేయాలని భావించినప్పటికీ విధి విధానాలపై కసరత్తులకు మరికొంత సమయం పట్టే అవకాశం ఉండటంతో ఆ నిర్ణయాన్ని ప్రభుత్వం అయితే వాయిదా వేసిందనమాట. అయితే ఇక్కడ గమనించాల్సిన అయితే ఈ కొత్త ఛార్జీల అమలు ఎప్పటి నుంచి అనేది ఖచ్చితంగా తెలియకపోయినప్పటికీ కూడా రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు ఖాయమని నేపథ్యంలో ఇవాళ రాష్ట్రంలో సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాలకు ప్రజలు పోటెత్తారన్నమాట. ఈ పెంపే అంటే ఛార్జీలు పెంచేంత వరకు కూడా ఆగకుండా ఆస్తుల రిజిస్ట్రేషన్లు, క్రయ విక్రయాలు రిజిస్ట్రేషన్ల కోసం ప్రజలు పెద్ద సంఖ్యలో వస్తూ ఉండటంతో రిజిస్ట్రేషన్ కార్యాలయం వద్ద కోలాహలం నెలకొంది. సాధారణ దినాలతో పోలిస్తే రెట్టింపు సంఖ్యలో రిజిస్ట్రేషన్లు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. అయితే ఏపీలో ఇంకా ఎవరు కంగారు పడే పని లేదు. ఇంకా ఎప్పటి నుంచి పెంచుతారు ఏంటి అనేది ఇంకా అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదన్నమాట. వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.